ప్రతి సంవత్సరం శ్రీనివాసునికి చెప్పులు కుట్టించే క్షేత్రాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? uddala mahothsavam ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. తిరుపతిలాగే ఏడు కొండల మీద కొలువైన శ్రీ వెంకటేశ్వరుడు.
ఆ కుబేరుని అప్పు ఆ తిరుపతి క్షేత్రం నుంచే కాకుండా ఈ ఉత్తరా వెంకటాచలం అని ఈ కురుమూర్తి క్షేత్రం నుంచి కూడా స్వామి మీకు అప్పు తీరుస్తా అని చెప్పేసి మాట తీసుకుంటాడు. తిరుపతి కొండలు ఎలాగా ఏడు కొండలు ఉన్నాయో ఇక్కడ కూడా స్వామికి కురుమూర్తి స్వామికి ఏడు కొండలు ఉన్నాయి.
హాయ్ అంటే అందరికీ నమస్తే, welcome back to my channel Yadadri family vihari. మేము మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని కురుమూర్తి క్షేత్రానికి వెళ్తున్నామండి. కోరిన కోరికలు తీర్చే కురుమూర్తి రాయుడు. దూరం నుండే కనిపించే పచ్చని కొండలు, ఈ ఆలయం యొక్క స్వాగత తోరణం. ముందుకు వెళ్తే మనకు కురుమూర్తి క్షేత్రం వస్తుంది. ఈ కురుమూర్తి క్షేత్రం ఎక్కడో లేదండి, మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం కురుమూర్తి గ్రామంలో వెలిసిన కురుమూర్తి స్వామి దేవాలయం. పేదల తిరుపతిగా కొలుచుకునే ఈ దేవాలయం ఎంతో మహిమగల దేవాలయం. సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామియే కురుమూర్తి రాయుడుగా వెలిసిన క్షేత్రం. ఈ క్షేత్రంలో ఎన్నో విచిత్రాలు, ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. అవన్నీ మేము మీకు చూపిస్తాము. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి కురుమూర్తి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఫస్ట్ రాగానే మనకు శ్రీవారి పాదాలు అయితే కనిపిస్తాయండి. ఈ పాదాలను దర్శనం చేసుకున్న తర్వాత మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ స్వామివారు స్వయంగా కొలువు తీరిన అడుగులైతే మనకు కనిపిస్తాయండి ఈ కొండ గుహలో. తిరుపతి లాగానే ఇక్కడ శ్రీనివాసుడు ఏడు కొండల మీద కొలువై ఉన్నాడు. ఈ స్వామిని కురుమూర్తి రాయుడు అని పిలుచుకుంటాము. కురుమూర్తి స్వామిని దర్శించుకోవడం అంత సులభం కాదండి. ఏడు కొండలు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. పదండి, మనం స్వామివారిని ఈ కొండలు ఎక్కి దర్శనం చేసుకుందాం. ఈ ఏడు కొండలు అనగా శేషాద్రి, ఏకాద్రి, దుర్గాద్రి, ఘనాద్రి, బల్లూకాద్రి, పతగాద్రి, devathadri అనే ఏడు కొండలు మనం ఎక్కాల్సి ఉంటుందండి. స్వామివారు చివరగా దేవదాద్రిలో కాంచన గుహలో మనకు దర్శనమిస్తున్నాడు.
ఈ క్షేత్రంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. అద్భుతమైన క్షేత్రం అండి. అవన్నీ మనం చెప్పుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పదండి దర్శనం చేసుకుందాం. పన్నెండు వందల అరవై ఎనిమిదిలో ఈ దేవాలయాన్ని ముక్కెర వంశస్థులలో మూలపురుషుడైన గోపాలరాయుడు నిర్మించారని చెబుతారు. ఈ కురుమూర్తికి ఇంతకు ముందు కురుమతి అని పేరు ఉండేదట. కురు అనగా చేయుట, మతి అనగా తలచుట అని అర్థం అని చెప్తూ ఉంటారు. తిరుపతిలో వెంకటేశ్వరుడు కొలువైన ఆనందగిరి కొండల్లో ఒక భాగమే ఈ కురుమూర్తి కొండ అని చెబుతుంటారు. ఈ కొండ ఎక్కడం మొదలు పెట్టగానే మొదట ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తాడండి. క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని మనం కురుమూర్తి రాయుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. ఈ కురుమూర్తి రాయుని తీర్థంలో ఎక్కడా కనిపించని ఒక ప్రత్యేకత కనిపిస్తుందండి. అదే ఉద్దాల సేవ, అంటే పాదుకల సేవ. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి తోలుతో చెప్పులు చేయించి పూజించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. మనం కొంచెం ముందుకు వెళ్తే ఉద్దాల Mandapam కనిపిస్తుందండి. ఇక మనం uddala mahothsavam గురించి దాని యొక్క ప్రత్యేకత ఏంటో చెప్పుకోవాలండి. వెంకటేశ్వర స్వామి తిరుమల నుండి బయలుదేరి గుండాల దగ్గర ఉన్న జలపాతంలో సేద తీరిన తర్వాత తిరిగి పయనమవుతుంటే స్వామివారి పాదాలు కందకుండా Krishnamma పాదుకలు బహుకరించిందని, ఈ పాదుకలను ఊరేగించే ఉత్సవమే uddala mahothsavam అని చెబుతారు. ఇదేనండి ఉద్దాల Mandapam. ఇక్కడ ఉన్న పాదుకలను వడ్డేమాన్ గ్రామస్తులు తయారు చేస్తూ ఉంటారు. ఈ ఉద్దాలను తయారు చేయడానికి కూడా ఒక ప్రత్యేకమైన విషయం ఉంటుందండి. ఒకే వంశస్థులు తరతరాలుగా ఈ పాదుకలను చేయడం ఇక్కడ ప్రత్యేకత. నదీ తీరంలోని ఇసుకలో దొరికిన స్వామివారి పాదముద్రల ఆధారంగా వీటిని తయారు చేస్తారు. దీపావళి నాడు ప్రారంభించి పది రోజుల పాటు ఉద్దాలను తయారు చేస్తారు. ఎంతో నిష్టగా పది రోజుల పాటు ఉపవాస దీక్షను పాటించి ఈ ఉద్దాలను తయారు చేస్తారు.
ఈ స్వామివారి పాదుకలతో వీపు మీద కొట్టించుకుంటే పాపాలు తొలగిపోతాయని చెబుతారు.
అంతేకాదండి, ఈ ఉద్దాలను ఆవు చర్మంతోనే తయారు చేస్తారు. అది కూడా పులి చంపిన ఆవు చర్మంతో వీటిని తయారు చేయాలని స్వామివారు చెప్పారని కథనం. ఈ ఉద్దాలు ఉన్న చాటను చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ స్వామివారి పాదుకలు కూడా చాలా పెద్దగా ఉంటాయండి. ఈ ఉద్దాల మండపాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో నిర్మించారంట. అప్పటి నుండే ఈ మహోత్సవాన్ని జరిపిస్తున్నారు.
కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. దీనిలో ముఖ్యంగా రెండు ప్రధాన ఘట్టాలు ఉంటాయండి. ఒకటి అలంకార మహోత్సవం, రెండవది uddala mahothsavam. అలంకార మహోత్సవం ఎంతో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చండి. ఇది పదిహేను రోజులు జరుగుతుంది. ఈ అలంకార మహోత్సవంలో ముఖ్యర వంశస్థులే ముఖ్య పాత్ర వహిస్తారు. ఈ మహోత్సవంలో ఒక విచిత్రం కూడా జరుగుతుందండి. అదేంటో చెప్పుకుందాం. పదిహేను రోజులు స్వామివారికి అలంకరణ మహోత్సవం జరుగుతుందండి. పదిహేను రోజుల తర్వాత అలంకరణ తీసివేయడం జరుగుతుంది. అలంకరణ ఉన్నన్ని రోజులు ఈగలు కానీ దోమలు కానీ జాతర జరిగే సమయంలో దుకాణాలలో దరిచేరవంట. అలంకరణ తీసిన మరుక్షణమే ఈగలు వస్తాయని ఇక్కడ వారు చెబుతూ ఉంటారు. చాలా అద్భుతమైన మహత్యం గల దేవాలయం కదండి. ఉద్దాల మండపంలో ఉన్న స్వామివారి పాదుకలతో దెబ్బలతో
ముందుకు వెళ్తే శ్రీ మద్దిలేటి చెన్నకేశవ స్వామి వారి దేవాలయాన్ని అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ కూడా స్వామివారు గుహలోనే కనిపిస్తారండి.
వీరిని దర్శనం చేసుకొని పైకి వెళ్తే మనం కురుమూర్తి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. చూడండి, ఎంతో ఎత్తైన గుట్టల మధ్యలో స్వామివారి దర్శనం ఎంతో నయనానందకరంగా ఉంటుంది. కురుమూర్తి రాయుడి సేవలో ప్రతి చిన్న విషయం ప్రాముఖ్యతమైనదేనండి. పాదాలను అలంకరించే పాదుకలు, కంఠాన్ని అలంకరించే ఆభరణాలే కాదు, పాదుకలను మోసే చాట కూడా ఎంతో ప్రత్యేకమైనదని మనం చెప్పుకున్నాం కదా.
మేము మా ఛానల్లో ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి అలంపూర్ జోగులాంబ వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాలను అయితే మీ ముందు ఉంచామండి. అన్ని వీడియోలు తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఏడు కొండలు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకోవడం ఒక అపురూపమైన అనుభవంగా చెప్పుకోవచ్చండి. చాలా అద్భుతంగా అనిపించింది. స్వామివారి కొండలు ఎక్కుతుంటే తిరుపతి ఎక్కిన ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. మీరు కూడా ఈ వైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ కోరమీసాల కురుమూర్తి క్షేత్రాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. స్వామివారి కృపను పొందండి. ఇక్కడ గర్భాలయానికి ఎదురుగా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ఈ ధ్వజస్తంభానికి చుట్టూ కూడా గాజుల ముడుపులు అయితే మనకు కనిపిస్తాయి. ఇక్కడ నైవేద్యాన్ని కూడా పెట్టడం జరిగింది. అన్నము పచ్చి పులుసుని నైవేద్యంగా వండి దాసాంగాన్ని నిర్వహిస్తారంట. గర్భాలయంలో మనం మొదటగా గరుత్మంతుడిని దర్శనం చేసుకొని తర్వాత కురుమూర్తి రాయుడిని దర్శనం చేసుకోవచ్చండి. స్వామివారు నిల్చున్న రూపంలో దర్శనమిస్తాడు. కోరమీసాలతో అభయముద్రలో స్వామివారు మనకు కనిపిస్తారండి. వెంకటేశ్వర స్వామి కోరమీసాలతో దర్శనమిచ్చే ఏకైక ప్రదేశం ఒక కురుమూర్తి క్షేత్రం ఒక్కటేనండి.
కాంచన గుహలో వెలిసిన ఈ స్వయంభు స్వామివారిని దర్శనం చేసుకోవడం ఎంతో అద్భుతంగా అనిపించిందండి. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత కూడా ఉందండి. స్వామివారు కింద ఉంటే ammavaru కొండ పైన ఇంకొంచెం మెట్లు ఎక్కితే మనకు అమ్మవారి దర్శనం అయితే కలుగుతుంది. గాజుల ముడుపులతో గుహలో కొలువుదీరిన అమ్మవారిని దర్శనం చేసి ఈ కురుమూర్తి క్షేత్రం యొక్క స్థల పురాణం గురించి కూడా మనం పంతులు గారి మాటల్లో విందాము.
శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ లక్ష్మీ కురుమూర్తి వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఈ క్షేత్రం పేరు. ఇక్కడ వచ్చేసి స్వామి కళ్యాణార్థమై కుబేరునితో అప్పు చేస్తుంటాడు. చేసుకొని ఆ కళ్యాణం స్వామివారి కళ్యాణం జరుపుకుంటాడు. జరుపుకున్న తర్వాత ఆ కుబేరుని అప్పు ఆ తిరుపతి క్షేత్రం నుంచే కాకుండా ఈ ఉత్తరా వెంకటాచలం అని ఈ కురుమూర్తి క్షేత్రం నుంచి కూడా స్వామి మీకు అప్పు తీరుస్తానని చెప్పేసి మాట తీసుకుంటాడు. ఆ కుబేరంతో తీసుకున్న తర్వాత ఆ స్వామి కళ్యాణార్థమై అయిన తర్వాత మళ్ళీ స్వామి ఇక్కడ వేంచేస్తాడు. ఉత్తర ఈ కృష్ణానది తీరాన ఉంది. ఇక్కడ కృష్ణానది అని ఒక నది ఉన్నది. ఆ స్వామి అక్కడి నుంచి వేంచేస్తాడు. ఆ కృష్ణానదిలో జలకాలు ఆడేసి తర్వాత ఆ స్వామి ఇక్కడికి వస్తాడు. ఇక్కడ ఈ కురుమూర్తి గిరులకు ఈ కురుమూర్తి గిరులకు వచ్చిన తర్వాత ఆయన ప్రశాంతంగా ఏకాంతంగా అనిపిస్తున్నది. అయడం వల్ల ఇక్కడ స్వామి కాంచన గృహ అని చెప్పి స్వామి వెలిసిన గృహ, ఆ స్వామి వెలిసిన గృహ కాంచన గృహ. ఆ గృహలో ఏకాంతంగా అనిపిస్తున్నది స్వామికి. స్వామివారు ammavaru ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత స్వామివారు మాత్రం అక్కడనే శిల అవుతాడు. ammavaru ఇక్కడ ఉంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి ammavaru. తర్వాత ఇక్కడ వచ్చేసిన తర్వాత ఆయనకు ఏకాంతంగా అనిపించేసి ఆ స్వామి ఇక్కడ ఉండేస్తాడు, ammavaru ఇక్కడ ఉంటుంది. తర్వాత ఇక్కడ కురుమూర్తి అని పేరు రావడం ఎందుకంటే కురుమూర్తి చెన్నమ్మ అనే ఒక భక్తులు ఇద్దరు ఆ స్వామి కొరకు వ్యవసాయము ఇక్కడ కింద వ్యవసాయం చేస్తున్నట్లు భావించుకొని ఇది ఉద్దాల ఉత్సవం అని చెప్పేసి కార్యక్రమం ఉంటుంది. కార్తీక శుద్ధ పాడ్యం నుంచి జాతర ఉత్సవాలు జరుగుతున్నాయి కార్తీక మాసంలో. శుద్ధ పాడ్యం నుంచి అంటే అమావాస్య అయిన మరుసటి రోజు నుంచి ఉత్సవాలు జరుగుతాయి. సప్తాహం అంటే ఏడు రోజులు. ఈ ఏడు రోజుల కార్యక్రమం, ఏడో రోజు ఉద్దాల ఉత్సవం అని చెప్పేసి పెద్ద కార్యక్రమం ఇది. దాదాపుగా లక్ష జనాలు, లక్షల పైన జనాలు వస్తుంటారు ఈ కురుమూర్తి క్షేత్రానికి. ఆ ఉద్దాలు అనేది ఎందుకంటే ఆ స్వామివారు వ్యవసాయం చేస్తున్నాడనే భావనతో ఆ కురుమూర్తి అనే ఒక భక్తుడు స్వామికి ముళ్ళు గుచ్చుకుంటే ఓ ముళ్ళు గుచ్చుకుంటా అని చెప్పేసి పాదులు తొడుగుతాడు స్వామికి. ఆ పాదులు తొడగ తొడగడం వల్ల ఆ స్వామి అదే అలా అదే రోజు అనమాట. ఇక్కడ కార్తీక మాసం బ్రహ్మోత్సవాలు అవుతాయి, ధనుర్మాస కార్యక్రమం అవుతాయి. ఇది వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా జరుగుతున్న ఆచార వ్యవహారాలు ఇక్కడ.
స్వామికి పాదుకలు ఆవు చర్మంతో తయారు చేస్తారు. అంటే ఆవును చంపకూడదని కాకుండా ఓ పులి వేటాడదని చెప్పే స్వభావంతో అప్పుడు వెనకటికి ఆ స్వభావంతో అట్లా చేసుకొని వస్తున్నారు. ఇక్కడ నంది, ఇక్కడ వడ్డేమాని చెప్పి చిన్న వడ్డేమాను, అక్కడ నుంచి వాళ్ళు మాలవాన్ వాళ్ళు మాలవాండ్లే రాజులు ఉన్నారు, ముఖవంశం రాజులు. వాళ్ళే స్వా స్వామివారి మండపాన్ని గుడిని కానీ వాళ్ళు నిర్మించారు. ఇంకోటి స్వ స్వర్ణాభరణాలు కూడా వాళ్ళ ఇంటి ఎందు నుంచే వస్తాయి. ఇప్పుడు మాత్రము బ్యాంకు లాకర్లో పెడుతున్నారు. ఎనుక వెనకటికి రాజుల వ్యవస్థ కాలంలో వాళ్ళ ఇంట్లోనే ఆ స్వామివారి ఆభరణాలు ఉంచి కార్యక్రమాన్ని పూజా కార్యక్రమం నిర్వహించుకొని స్వామివారికి పంచమి పంచమి రోజు స్వామివారికి అలంకరణ, బంగారు అలంకరణ, స్వర్ణాలంకరణ అలంకరిస్తారు. ఇది కూడా పదహైదు రోజులు అలంకరణ స్వామికి ఉంటుంది. అప్పుడు స్వర్ణాలంకరణ, బంగారు అలంకరణ ఉంటుంది స్వామి. ముక్కరవంశ రాజులు వాళ్ళు. తిరుపతి కొండలు ఎలాగా ఏడు కొండలు ఉన్నాయో ఇక్కడ కూడా స్వామికి కురుమూర్తి స్వామికి ఏడు కొండలు ఉన్నాయి. ఇక్కడ కూడా స్వామికి స్వామివారు వెలిసిన మాత్రం వెలిసిన గృహ మాత్రం కాంచన గృహ. ఇది అమ్మవారు. ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవి స్వయంభూ అమ్మవారు, స్వామివారు స్వయంభూ. ఇక్కడ తిరునారి వంశం వాళ్ళే, తిరునారి వాళ్ళు వంశం వాళ్ళే ఇక్కడ అర్చకులుగా పనిచేస్తున్నారు. ఆ స్వామివారి వెలిసినప్పటి నుంచి అంటే ఫస్ట్ స్వామి ఒక ఋషులకు అగుపించాడు. అగుపించిన తర్వాత మళ్ళీ మా వాళ్ళు కూడా ప్రతిరోజు వచ్చేవాళ్ళు. తర్వాత మాకంటే ముందు పూజా కార్యక్రమాన్ని జరుపుకొని వెళ్ళిపోయేవారు వాళ్ళు అన్నమాట. తర్వాత మా వాళ్ళు వచ్చి ఆ స్వామివారిని చూస్తే మొత్తం కార్యక్రమాలన్నీ జరిగి ఉంటున్నాయి అన్నమాట. ఉంటుంటే ఏది విచిత్రం అని చెప్పేసి మా వాళ్ళు ఒకసారి ఏకాంతంగా చూస్తారనమాట. ఆ ఋషులు వాళ్ళు వాళ్ళ కార్యక్రమం చేసుకుని వెళ్ళిపోతుంటే చూస్తారనమాట. చూసిన తర్వాత నుంచి మళ్ళీ తర్వాత మేమే ఆ స్వామివారి కైంకర్యాలు మాత్రం మొత్తం చేస్తున్నాము. అంటే తరతరాల నుంచి, మీ ఇన్ని తరాలని కాదు, తరతరాల నుంచి చేస్తూ మేమే చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఇక్కడ ముక్కరవంశం వాళ్ళు కూడా రాజులు ఉన్నారు. ముక్కరవంశం రాజులు వాళ్ళే స్వా స్వామివారి మండపాన్ని గుడిని కానీ వాళ్ళు నిర్మించారు. ఇంకోటి స్వ స్వర్ణాభరణాలు కూడా వాళ్ళ ఇంటి ఎందు నుంచే వస్తాయి. ఇప్పుడు మాత్రము బ్యాంకు లాకర్లో పెడుతున్నారు. ఎనుక వెనకటికి రాజుల వ్యవస్థ కాలంలో వాళ్ళ ఇంట్లోనే ఆ స్వామివారి ఆభరణాలు ఉంచి కార్యక్రమాన్ని పూజా కార్యక్రమం నిర్వహించుకొని స్వామివారికి పంచమి పంచమి రోజు స్వామివారికి అలంకరణ, బంగారు అలంకరణ, స్వర్ణాలంకరణ అలంకరిస్తారు. ఇది కూడా పదహైదు రోజుల అలంకరణ స్వామికి ఉంటుంది. అప్పుడు స్వర్ణాలంకరణ, బంగారు అలంకరణ ఉంటుంది స్వామి. ముక్కరవంశ రాజులు వాళ్ళు.
చూశారు కదా స్వామివారి చరిత్ర ఎంత అమోఘమైనదో, ఎంత అద్భుతమైనదో. ఇప్పుడు మనం koneru ను చూసొద్దాం. ఇక్కడ చూడండి, మనకు నల్ల మట్టి కుండలు కనిపిస్తున్నాయి కదా. ఈ నల్ల మట్టి కుండలో దాసాంగం అనగా కురుమూర్తి రాయునికి నైవేద్యం వండి పెడతారండి. అన్నం, పచ్చి పులుసు నైవేద్యంగా స్వామివారికి నివేదిస్తారు. ఇక్కడ కుండలు కూడా అమ్ముతూ ఉంటారు.
ఇక్కడ thalaneelalu సమర్పించడానికి కూడా కళ్యాణ కట్ట కూడా ఉందండి. అంతేకాకుండా koneru కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ కోనేటిలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శనం చేసుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ప్రత్యేకంగా బ్రహ్మోత్సవాలకు ఎక్కువ మంది భక్తులు, లక్షలలో భక్తులు విచ్చేస్తూ ఉంటారండి. మన తెలంగాణ అంటేనే ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీక. జాతరలు కులదైవాలుగా అత్యంత మహిమాన్వితమైన క్షేత్రాలుగా వెలసిన ఎన్నో దేవాలయాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి దేవాలయాలలో ఒకటే ఈ కురుమూర్తి రాయుని క్షేత్రం. Krishnamma పాదాలు కడిగిన ఈ కురుమూర్తి క్షేత్రం ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ కురుమూర్తి రాయుని ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ, మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.